ఫ్రెండ్స్, ఇది ఏమైందంటే అండి, గీజర్ పోయింది, ఫిలమెంట్ అనేది పోయిందన్నమాట. ఫిలమెంట్ ఎందుకు పోయిందంటే వాటర్ ట్యాంక్లో నీళ్ళు ఏమంటే నీళ్ళు లేకుండా స్విచ్ చేస్తాం వల్ల మొత్తం లోన ఫిలమెంట్ అనేది పగిలిపోయి మొత్తం బర్స్ట్ అయిపోయిందన్నమాట. మీకు ఆ వీడియో కూడా చూపిస్తాను చూడండి. ఫుల్ వీడియో చూస్తే మీకు అర్థమవుద్ది. వాటర్ ట్యాంక్లో ఎప్పుడు కూడా మనకి వాటర్ అనేది ఉండాలి, చూసుకోవాలంటే పైప్ లైన్ కంప్లైంట్ వల్ల వాటర్ అనేది పోయిందన్నమాట. కస్టమర్ అండ్ ట్యాంక్లో నీళ్ళు ఉంది కదండి వేసి వదిలేశారు పాపం. ఎందుకంటే పైప్ లైన్ లీకేజ్ అవుతాం వల్ల మొత్తం పోయిందన్నమాట వాటర్ అంతా. గీజర్లో వాటర్ లేదు. ఎప్పుడైనా మీ ఇంట్లో పైప్ లైన్ లీకేజ్ ఉంటే లీకేజ్ కంపల్సరీ చేయించుకోతా కదా అని అసలు చేశారు. ఇలాగ బాగా అయిపోతుంది మన పెళ్ళి. ఓకే చూడండి, ఫుల్ వీడియో చూసి సపోర్ట్ చేశాను, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నా చేతిలో ఉన్న గీజర్ ఫిల్మెంట్ మాట. ఇది ఏమందంటే పేలిపోయిందండి. గీజర్లో వాటర్ లేకపోతే పేలిపోయిందన్నమాట. ట్యాంక్లో కంపల్సరీ వాటర్ అనేది చూసుకోవాలని, లేదంటే ఇలా పేలిపోతామంటే ఒకసారి తగలడిపోతుంది కూడా గీజర్ చూసుకోకపోతే. ఓకే, ప్రజెంట్ బిగించానండి, చూసారు కదా. ఇప్పుడు అయితే నేను అక్కడ ఉన్నానండి హౌస్ దగ్గర అయితే. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫుల్ వీడియో చూసి సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇది పాత మాట ఫిల్మెంట్ చూసారు కదా, పాత అయితే తీసాం, పోయిందండి ఇది. ఇప్పుడు కొత్తది వేయాలన్నమాట. ఇప్పుడు చూసారు కదా, కొత్త ఫిల్మెంట్ మాట ఇది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మా షాప్ దగ్గర అయితే మారుతుందన్నమాట. ఓకే, మరి వీడియో అయితే చూడండి, మంచి స్పీడ్గా ఉంటుంది, బాగా చూడండి. ఓకే. పైకి లేకండి, ధర్మస్థలం.
నెంబర్ 1 బోలు, నెంబర్ 1 ఫాలోవర్ బోలు అంటున్నారు.
అవుట్ ఇది రెడ్, కిందిది బ్లూ.
ఫ్రెండ్స్, నేనైతే వచ్చాను. ఇప్పుడు గీజర్ బిగించాలి. చూసారు కదా, నేనైతే బాత్రూమ్ బల్ల మీద ఉన్నాను. దాని మీద హౌస్ స్లాబ్ అయితే ఉంది, తగలేస్తుందండి ఇరుకులో. ఓకే ఫ్రెండ్స్, మరి ఇప్పుడు చాలా జాగ్రత్త బిగించుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు ఏంటంటే అన్ని సెట్టింగ్స్ రెడీగా ఉన్నాయి. ఇదేమో ట్యాంక్ నుంచి వచ్చి వాటర్ డమ్మీ చేసాను. ఇదేమో హాట్ వాటర్ సూప్ మాట, ఇన్లెట్ సూప్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇదేమో ఫిలమెంట్ మాట పేలిపోయింది, వాటర్ ట్యాంక్లో నీళ్ళు లేకపోతామంట. ఇంకా నయం ఇంకా తగలడిపోలేదండి గీజర్. ఇప్పుడు ఏంటంటే స్విచ్ చేసిన తర్వాత ఇది ఆన్ చేసుకోవాలి. ఫస్ట్ టైం కదా, ఆఫ్లో ఉంది. అది ఆన్ చేసిన తర్వాత ఇలా గ్రీన్ లైట్ వస్తుంది అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, చూడండి మరి ఇప్పుడు హాట్ వాటర్ ఎలా వస్తుందో చూద్దాం. మొత్తం చూసారు కదా, ఓపెన్ చేయడానికి కాలు కూడా చూడమనుకుంటుంది, హీట్ అయిపోయింది. ఓకే, మన ఫిలమెంట్ వేసాం, సక్సెస్ఫుల్ కంప్లీట్. ఓకే ఫ్రెండ్స్, పని అయిపోయింది. మొత్తం చూసారు కదా, పొగలతో ఎలా వస్తున్నాయా పొగలు, అంత హీట్ అయింది చూసారు కదా, పొగలతో ఎలా వస్తుంది, పొగలు పొగలు, అంత హీట్ సక్సెస్ఫుల్. చూసారా ఆవిరి ఆవిరి. ఫ్రెండ్స్, మరి వీడియో ఫుల్ వీడియో చూసారు కదా, మీకు అర్థమైంది కదా. మరి మీరు కూడా జాగ్రత్త అండి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, మీకు బాగా అర్థమైంది కదా. అది నీళ్ళు కంపల్సరీ ఉండాలి వాటర్ ట్యాంక్, లేకపోతే ఇదే పరిస్థితి. ఓకే, ఉంటుంది మరి, జై హింద్.